అందరికీ నమస్కారం. Welcome to Natural Pig Farm channel. మనలో చాలామంది పందుల ఫామ్ మొదలుపెట్టే ముందు ఏ పరికరాలు కావాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతాం. కాబట్టి ఈరోజు వీడియోలో పందుల ఫామ్లో తప్పనిసరిగా ఉండాల్సిన ముఖ్యమైన పరికరాలు, అవి ఏం చేస్తాయో, ఎందుకు అవసరమో పూర్తిగా వివరంగా చూద్దాం. మిల్క్ ఫీడ్ రీప్లేసర్. కొన్నిసార్లు తల్లి పందికి పాలు సరిపోకపోవడం వల్ల చిన్న పంది పిల్లలు బలహీనంగా అయిపోయి చనిపోతాయి. అప్పుడు ఈ మిల్క్ ఫీడ్ రీప్లేసర్ చాలా ఉపయోగపడుతుంది. మిల్క్ పొడిని గోరువెచ్చని నీటిలో కలపాలి. సాధారణంగా 100 గ్రాముల మిల్క్ పొడిని 1 లీటర్ గోరువెచ్చని నీటిలో బాగా కలిపి మిల్క్ ఫీడ్ రీప్లేసర్లో పోయాలి. ఆ తర్వాత వెంటనే పంది పిల్లలకు ఫీడ్ చెయ్యాలి. దీనివలన బలహీనమైన పంది పిల్లలు కూడా బాగా పెరుగుతాయి, చనిపోకుండా ఉంటాయి. టీత్ కటర్. పంది పిల్లలు పుట్టినప్పుడు చిన్న పదునైన పళ్ళు ఉంటాయి. అవి తల్లి పందికి పాలు తాగేటప్పుడు నొప్పి అందుకే పుట్టిన 1 నుంచి 2 రోజుల్లోనే టీత్ కట్టర్తో వాడి పళ్ళని కత్తిరిస్తాం. ఇది చేయడానికి ముందు కట్టర్ని శుభ్రం చెయ్యాలి. పిగ్ మార్కర్. ఈ మార్కర్తో పందుపై రంగు గుర్తులు పెడతాం. ఉదాహరణకి ఏ పందికి వ్యాక్సిన్ లేదా మెడిసిన్ ఇచ్చామో, వేటిని బ్రీడింగ్కి వాడామో, ఏ పంది సిక్ అయిందో మరియు ఏ పంది అమ్మాలో గుర్తించుకోవడానికి ఈ పరికరం వాడతాం. పిగ్ క్యాచర్. దీని సహాయంతో పందిని సేఫ్గా పట్టుకోవచ్చు. పంది కార్లకి, మెడకి హాని లేకుండా కంట్రోల్ చేయొచ్చు. పందులను వ్యాక్సిన్ వేసేటప్పుడు లేదా వేరే క్యాబిన్లో పెట్టేటప్పుడు లేదా వెయిట్ చూసేటప్పుడు పంది పట్టుకోవడంలో ఈ పిగ్ క్యాచర్ చాలా ఈజీగా అవుతుంది. టైల్ కటర్. పంది పిల్లల తోకన్ని 2 నుంచి 3 రోజులు చిన్నగా కత్తిరిస్తాం. దీని వలన ఫీడ్ ఖర్చు తగ్గుతుంది, లాభం పెరుగుతుంది. కటర్ని క్లీన్ చేసి యూజ్ చేయాలి. Ear tag applicator. పంది ఫామ్లో పందులు ఎక్కువగా ఉన్నప్పుడు ఏది ఏ పంది అనే కన్ఫ్యూజన్ చాలా వస్తుంది. ఏ పందికి ఇంజెక్షన్ వేసామో, ఏ పందికి ఫీడ్ ఇచ్చామో మిక్స్ అయిపోతుంది. పిగ్ ట్యాగ్స్ లేకపోతే ఫామ్ మొత్తం గందరగోళంగా అవుతుంది. అందుకే ప్రతి పందికి ఇయర్ ట్యాగ్ పెట్టాలి. ట్యాగ్ పరికరంతో ట్యాగ్ని పెట్టి చెవిలో జాగ్రత్తగా అమర్చాలి. ఇది పందుల రికార్డ్స్ని, వ్యాక్సిన్కి, బ్రీడింగ్ హిస్టరీ చెక్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. హీట్ ల్యాంప్. చిన్న పంది పిల్లలు చలికి తట్టుకోలేవు. చలి వలన పంది పిల్లలు చనిపోతాయి. చలిని తట్టుకోవడానికి ఈ ల్యాంపులు యూజ్ చేస్తాము. ఈ ల్యాంపుని పంది పిల్లల దగ్గర 2 నుంచి 3 అడుగుల ఎత్తులో ఉంచుతాం. ఈ ల్యాంప్ 200 వాట్స్ వాడాలి. ల్యాంపుని ఎప్పుడు సేఫ్గా ఫిక్స్ చేయండి. పందులు దాన్ని తగిలించి పడేయకూడదు.
ల్యాంప్ పైన గార్డు ఉంటే చాలా బెటర్. డిజిటల్ థర్మామీటర్. పందికి జ్వరం లేదా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. దీన్ని చెక్ చేయడానికి థర్మామీటర్ వాడుతాం. థర్మామీటర్ని జాగ్రత్తగా వెనుక భాగంలో పెట్టి ఉష్ణోగ్రత చూడాలి. డిజిటల్ థర్మామీటర్ వాడితే చాలా మంచిది. క్యాస్ట్రేషన్ డివైస్. మగ పంది పిల్లలు టెస్టికల్స్ తీసివేయడానికి వాడే పరికరం ఇది. దీన్ని 1 నుంచి 2 వారాల వయసులో చేస్తారు. మగ పందుల్లో కొన్ని బ్రీడింగ్కి అవసరం ఉండవు. అలాంటి పందులను అలాగే ఉంచితే అవి ఆడపందులను వెంబడిస్తూ గొడవలను చేస్తూ తిండి తినవు. దాంతో ఎదుగుదల తగ్గిపోతుంది. అందుకే వాటికి క్యాస్ట్రేషన్ చెయ్యాలి. పంది ప్రశాంతంగా ఉంటుంది, తినడం బాగా చేస్తుంది. వెయింగ్ మిషన్. పందుల బరువు తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఫీడ్ ఎంత ఇవ్వాలో, మెడిసిన్ లేదా వ్యాక్సిన్ ఎంత ఇవ్వాలో, అమ్మేటప్పుడు రేటు ఎంత చెప్పాలో ఈ బరువుపై ఆధారపడి ఉంటుంది. పంది ఎఫ్సిఆర్ తెలుసుకోవడానికి వెయింగ్ మిషన్ కూడా చాలా అవసరం. పందిని యంత్రం మీద ఉంచి బరువు చూసి రికార్డులో నోట్ చేసుకోవాలి. మీరు కొత్తగా పందుల ఫామ్ మొదలు పెడుతున్నా లేదా ఇప్పటికే ఉన్న ఈ పరికరాలు తప్పక కొనుగోలు చేయండి. మరియు ఫార్మింగ్ మీద మరిన్ని వీడియోల కోసం ఛానల్ని subscribe చేయండి.